క్లారిఫికేషన్ ఇస్తాంటేనే మైక్ తీసుకోండి ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ప్లీజ్ హరీష్ రావు గారు క్లారిఫికేషన్ ప్రసంగాలు ఇస్తే మా ధన్యవాదాలు కట్ చేసే స్పీకర్ సార్ మైక్ ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు దయచేసి ఖర్చు చేయకండి నేను అంశంలోకి పోను ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దానికి క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నమే తప్ప నేను దయచేసి ఇతర అంశాల్లోకి పోను కానీ మీరు ద దండం పెట్ట మైక్ కట్ చేయకుండా అధ్యక్ష రూ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు సిద్దిపేట గజ్వేల్ ఓల్డ్ సిటీ మీద ప్రజల మీద తన అక్కస్సును వెలగుచ్చే ప్రయత్నం చేసినారు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ గెలవలేదనో గజ్వేల్లో కాంగ్రెస్ గెలవలేదనో ఒక నిమిషం ఓల్డ్ సిటీలో గెలవలేదని ఆయన ఏమన్నారంటే బిల్లులు అక్కడ ప్రజలు కట్టలేదు అని అన్నారు ఇది వాస్తవం కాదు అక్కడ ఏదైనా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతో ఒక ఇండస్ట్రియలిస్ట్ ఎవరైనా కట్టకపోతే ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు కనుక మీరు మీరు ఆ బిల్లులు వసూలు చేయండి తప్ప మొత్తం ఆ నియోజకవర్గ ప్రజలను నియోజకవర్గ ప్రజల్ని బదినాం చేసే విధంగా మాట్లాడడం సబబు కాదు అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష ఇక రెండో విషయం అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఇంకో విషయం అన్నారు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది తెలుగుదేశంతో పెట్టుకుంది ఎంఐఎంతో పెట్టుకుందని అన్నారు అధ్యక్ష అధ్యక్ష అవును మేము పెట్టుకున్నాం నిజంగా టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మీరు తెలంగాణ ఇస్తామని కామన్ మినిమం ప్రోగ్రామ్ లో పెట్టి రాష్ట్రపతి నోట చెప్పి మీరు మోసం చేసిండు కనుకనే మిమ్మల్ని వదిలిపెట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాం అధ్యక్ష అయితే అయితే ఇవాళ మేము తెలుగుదేశంతో పెట్టుకున్నా కాంగ్రెస్ తో పెట్టుకున్నా ఎవరితో పెట్టుకున్నా మొత్తం ఈ రాష్ట్ర దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధనలో భాగంగా చేసినాం ఇవాళ మేము సక్సెస్ అయినాం మా ప్రయత్నం వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చింది లేకపోతే ఆ తెలుగుదేశం తెలంగాణకు జై తెలంగాణ అంటేనే పెట్టుకుంటాం అన్నాం మాకు సీట్లు ఓట్ల కంటే కూడా రాజకీయ వ్యవస్థను ఒప్పించాలి మెప్పించాలి ఈ రాష్ట్రాన్ని సాధించాలని ఒక వ్యూహాత్మక భాగంలో మేము చేసినాం ఇవాళ విజయం సాధించినాం ఇవాళ రాష్ట్రాన్ని మేము సాధించిన అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఆయన వ్యక్తిగతంగా పదవుల కోసం ఆయన పార్టీలు మారింది తప్ప మేము ఇతర రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటే తెలంగాణ కోసం మేము పెట్టుకున్నాం అధ్యక్ష జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే గారిని కూడా లాస్ట్ వన్ మినిట్ జూబ్లీల్స్ ఎమ్మెల్యే గారిని కూడా ఇవాళ అవమానపరిచినారు జూబ్లీ హిల్స్ ప్రజలు విజ్ఞులైనటువంటి ప్రజలు మా ఎమ్మెల్యే గోపీనాథ్ గారిని గెలిపిస్తే ఏదో ఎంఐఎం పోటీలో పెట్టడం వల్ల ఆయన గెలిచిండని జూబ్లీ అవమానపరిచే విధంగా జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే గారి పేరు కూడా తీసుకోలేదు ఆగు ఎందుకు గారు సార్ వారు తెలంగాణ వారి ఎలా గౌరవ సభ్యులు మాట్లాడుతూ సిద్ధిపేట ప్రజలు బిల్లులు కట్టలే ఎక్కడ కూడా ప్రజలు అనే పదం రాలే ఉంటే దాన్ని తప్పకుండా మీరు పరిస్థితి ప్రజల పదం రాలే ప్రజలు ఒక నిమిషం ఒక నిమిషం సిద్దిపేట ప్రాంతానికి సంబంధించి వారు చెప్పినట్టుగా అది వాటర్ ప్రాజెక్టుదా ఇంకేదా ఆ డెఫినేషన్లో పోలేదు అక్కడ నుంచి బకాయిలు రావాల్సి ఉండే వారు గౌరవ సమర్థవంతమైన శాసనసభ్యులు బిల్లు కట్టియాల్సి ఉండే అన్నారు తప్ప దానికి మీరు అంత దొంగ అంటే భుజాలు అనుకునే అవసరం తర్వాత మీరు చెప్తా ఉన్నారు రియల్ అరే నేను ఏమంటే భూతాలు జరుపుకునే అవసరం లేదు ప్రజల గురించి మాట్లాడలేదని చెప్తా ఉన్నాం గారు నేను చెప్తా ఉన్నా తర్వాత అధ్యక్ష ఇంకొక మాట ఇలా తెలంగాణ సంబంధించి చెప్తారు తెలంగాణ కాంగ్రెస్ లేకపోతే తెచ్చిన అధ్యక్ష ఇలా తెలంగాణ తెస్తారా మీరు పది సంవత్సరాలు మంత్రులు దయచేసి ఆ విషయం మర్చిపోతే ఇలా తెలంగాణ చేయకపోతే తెలంగాణ పార్లమెంట్ ఆర్టికల్ త్రీ ఇవాళ మీ పార్లమెంట్ సభ్యులు కేశవరావు గారు కానీ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు లేకపోతే తెలంగాణ ఎక్కడ అధ్యక్ష ఇవాళ వీళ్ళు మాట్లాడతారు ఆనాడు నాయకత్వం కారణం చెప్తానా అన్పార్లమెంట్ అయితే కానీ వీడికే ఏం నాకు పోయినా కూడా పార్లమెంట్ లో తెలంగాణ బిల్ పాస్ అయిపోతే రాకపోతుంది అధ్యక్ష ఆనాడు స్పీకర్ లోక్సభ స్పీకర్ ఆనాడు సభ్యులు దగ్గర కూడా బిల్ ఏ విధంగా బాధ్యాల చేస్తాయి ఇట్లా మాట్లాడుతూ ఇట్లా పొరుగు ఎట్లా నడుస్తాయి అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఎలా బాబుగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం ఈ హౌస్ లో ఈ హౌస్ లో వాళ్ళ నాయకుడు చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదని ఇవాళ ఇట్లా మాట్లాడతారు అధ్యక్ష ఆనాడు ఉండే పరిస్థితి వల్ల మేము మళ్ళీ చెప్తా మా రాజగోపాల్ రెడ్డి గారు మా డాక్టర్ వివేక్ గారు మేము ఆయన వాళ్ళ ఎంపీ కేశవరావు గారు శాసన మండలి చైర్మన్ సుఖాంజర్ రెడ్డి గారు అనగానే పార్లమెంట్ సభ్యులం లేకపోతే ఎక్కడ కాదు అధ్యక్ష సోనియా గాంధీ గారు చెప్పారు అధ్యక్ష ఇంకొకటి సబ్జెక్ట్ కాకుండా ఒకటి గౌరవ నేను జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి గారు అడుగుతా ఉన్నా పది సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు విద్యుత్ శాఖ మంత్రి తెలియదు అధ్యక్ష ఒకరు కుసారు ఈరోజు ఈరోజు అధ్యక్ష రెండు వేల పది అధ్యక్ష రెండు వేల పది ఫిబ్రవరిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రోషయ్య గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ కూడా మేము ఆనాడు శ్రీధర్ బాబు గారు మేము గౌరవ శాసనసభ్యులు కేటీ రామారావు గారు శాసనసభ్యులు మేము ఆనాటి నేదురూరులో ఒక పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం మూడు ఇంటూ ఏడు వందల రెండు వేల ఒక వంద మెగా అధ్యక్ష నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం రెండు వేల పదిలా మేము పార్లమెంట్ సభ్యుడిని గ్యాస్ అలగేషన్ రాలే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల లెక్క రాసిండు నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాగాను పదమూడు కోట్లు పెట్టాలని సేకరి చేసిన అధ్యక్ష పొల్యూషన్ సంబంధించినటువంటి అన్ని అనుమతులు వచ్చినాయి వాటర్ శాంక్షన్ తీసుకున్నాం దానికి సంబంధించిన పర్యావరణ అనుమతులతో పాటుగా మొత్తం అనుమతులు వచ్చినాయి అధ్యక్ష మేము చేస్తలేమని గౌరవ సభ్యులు వేరే ఈ సభలలో పేరు అద్దు కాబట్టి చెప్తాను నేను చెప్పిన సార్ నేను చెప్పినాక చెప్పు సార్ నేను గౌరవ సభ్యులు మిగతా లేని వాళ్ళ పేరు తీసుకోవద్దుగా నేను లేను వాళ్ళు మా పిండ ప్రధానం చేశారు అధ్యక్ష అన్నాడు నేను బజ్కున్నటువంటి పార్లమెంట్ సభ్యుని ఆ ప్రాజెక్ట్ ఎందుకు అని మా పిండ ప్రగానం చేస్తున్నారు ఇవాళ వీళ్ళు పదేళ్ళ అధికారాలు మేమేం చేయాలి అధ్యక్ష వీళ్ళకి వెళ్ళాల ఆ ప్రాజెక్ట్ ఎందుకు కట్టలే బొగ్గు లేదు యాదాద్రి బొగ్గులేని యాదాద్రి భద్రత చేస్తారు నాకు సింగరేణి నాకు కూత వేటలు ఉంటే నా ప్రాజెక్టు అధ్యక్ష నాలుగు వందల ముప్పై ఏడు ఎకరాల సేకరించి సేకరించింది అధ్యక్ష దానికి పర్యావరణ అనుమతులు కాదంటే మీకు పేపర్ పంపిస్తాం పర్యావరణ అనుమతులు లోయర్ మేనర్ నుంచి నీట్ శాంక్షన్ ఎవ్రీథింగ్ పబ్లిక్ హియరింగ్ కూడా ఇది అధ్యక్ష పబ్లిక్ అరే రన్నింగ్ కామెంటరీ మంత్రివి గౌరవనీయుడివి మిగిటర్ రన్నింగ్ కామెంటరీ చేస్తా మీరు నేను అడుగుతా సభ అధ్యక్ష ఇది మర్యాద కాదు నేను నా పిండ ప్రయాణం చేసిన పిండ ప్రయాణం వాళ్ళని ఏం చేయాలి అధ్యక్ష వాళ్ళకు బాధ్యత లేదా పదేళ్లలో మీరు తెలంగాణలో మేము పొడిచినాం మేము జడ్చినాం మేము బంగారు తెలంగాణ ఏం చేసినా అధ్యక్ష పదేళ్ల పదేళ్ళ ఎందుకు కరీంనగర్ జిల్లా ప్రజలకు ఆనాడు నాకంటే ముందు పార్లమెంట్ సభ్యులు గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ నినామాన్ని కాపాడుకోవడానికి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిపిస్తే నా చర్మం వెలిచి చెప్పులు కుట్టిస్తాను ఈ ప్రాజెక్టు వచ్చినట్టీ బాధ్యత లేదా పిండ ప్రధానం చేసిన దాంట్లో ఈ శాసనసభ్యులు ఉన్నారా ఏ బాధ్యత లేదా మాట్లాడుతున్నారు అధ్యక్ష నా ప్రాజెక్టుకి సంబంధించి ఎందుకు చేయలేదో కూడా జవాబు చెప్పాల్సిన అవసరం నా జిల్లా ప్రజలకు వీళ్ళకి ఉందని మనం చెప్తాను యాభై సంవత్సరాల యాభై ఐదు సంవత్సరాల